27వ తేదీ జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజశేఖర్ గారికి ఒకటో ప్రాధాన్యత ఒకటి ఇవ్వాలి. అంటే నెంబర్ ఒకటే వేయాలి. ఆయన పేరు ఎక్కడుంటే అక్కడ ఒకటే నెంబర్ వేయాలి. కండువాలు సార్, కండువాలు లేవు, జెండాలు లేవు. రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఒకటో ప్రాధాన్యత ఒకటి ఇచ్చి అందరూ కూడా రెండు ఓట్లు వేస్తున్నారు. రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఒకటి ఇచ్చి గెలిపించారు.
పేరాబత్తుల రాజశేఖరం గారికి
27వ తేదీన మన పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. ఆయనకు ఒకటో నెంబరు ఒకటనే వేయాలి. ఆయనకి ఎదురుగుండా ప్రాధాన్యత ఒకటో నెంబరు ఆయనకి ఒకటని రాయాలి. పర్సంటేజ్ ఉన్నప్పుడు 90 ఉందా? ఎమ్మెల్సీ ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు కూటమి అభ్యర్థిగా. ఆయనకి ఒకటో నెంబర్ అని రాయాలి. ఆయన పేరు ఎదురుగుండా మొదటి ప్రాధాన్యత ఒకటని ఇవ్వాలి. గుర్తులు ఉండవండి, టిక్కులు పెట్టకూడదు. నెంబర్ 1 అని ఆయనకి ఫస్ట్ ఓటు కింద లెక్క, బాక్స్లో ఒకటని తప్పనిసరిగా. మరి మీరు ఓటు అమ్మా, మన కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. 27వ తేదీ పోలింగ్. ఆయన పేరు ఎదురుకుండా ఒకటని రాయాలి. గుర్తులు అయి పెట్టకూడదు, గుర్తులు ఉండవు, ఒకటని వేస్తే సరే. తేదీ అండి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన పేరు ఎదురుకుండా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ 20 జరిగేటటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మద్దతుగా ఈరోజు తణుకుపట్నంలో ఉన్నటువంటి 27వ వార్డులో ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్సీ ఓట్లకు సంబంధించి ఓటర్లని కలిసి వారి ఓట్లను అభ్యర్థించడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగేటటువంటి మొట్టమొదటి ఎన్నికల్లో ఈరోజు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రాజశేఖర్ గారు అన్ని విధాలుగాను కూడా అర్హత ఉన్నటువంటి అభ్యర్థి, ఒక మంచి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి అభ్యర్థి. అటువంటి అభ్యర్థిని గెలిపించుకుంటే మన ఉభయ గోదావరి జిల్లాల సమస్యల వాణిని ఎమ్మెల్సీ మండలిలో వినిపించడానికి అవకాశం ఉంటుందని ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ తప్పనిసరిగా కూటమి అభ్యర్థికి మద్దతు తెలియజేస్తాం, వారి ప్రాధాన్యత ఓటిస్తామని చెప్పి ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా ఒక సుపరిపాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం. 8 నెలలుగా ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేస్తుంది. ముఖ్యంగా ఈరోజు ఏదైతే ఎన్నికల్లో యువతకి హామీ ఇచ్చారో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికి అనుగుణంగా 8 నెలల్లో దాదాపు 5 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి 4,70,000 మందికి ఉపాధి కల్పించే విధంగా, ఉద్యోగాలు వచ్చే విధంగా ఈరోజు ఇప్పటికే ఎంఓయూలు కానీ వివిధ అగ్రిమెంట్లు చేసుకోవడం జరిగింది. దాని ద్వారా ఉపాధి లభించడానికి మార్గం ఏర్పడింది. ఈ విధంగా ఏదైతే గ్రాడ్యుయేట్స్ చదువుకున్న వారందరికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇటువంటి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మద్దతు తెలియజేసి ఈరోజు కూటమి అభ్యర్థుల్ని అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తే భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి మన జిల్లాలు కూడా సర్వతోముఖాభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రజలందరూ కూడా గమనించి ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులు, అలాగే చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను, అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, యువత భవిష్యత్తుని కాపాడాలంటే కూటమి ప్రభుత్వానికి మనందరం కూడా మద్దతు తెలియజేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు 1 అంకె వేసి గెలిపించి వారికి గెలిపించడం ద్వారా కూటమికి మరింత బలాన్ని చేకూర్చి ప్రభుత్వం ద్వారా మరిన్ని మంచి పనులు చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా మంచి స్పందన కనిపిస్తుంది. వారందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి పరిపాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా కూటమి అభ్యర్థికి మద్దతు తెలియజేయడం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.